ఈసారి pushpa 2 ఇండస్ట్రీ బద్దలు కొడుతుంది.
ఆ!
pushpa 1 వచ్చి ఎలాగ ఇండస్ట్రీ హిట్ అయిందో, ఈసారి pushpa 2 సుకుమార్ డైరెక్షన్లో వచ్చి ఇండస్ట్రీ నేలేస్తుంది. మామూలుగా ఉంటుంది. ఈసారి 1000 కోట్లు కాదు, 2000 కోట్లు అయినా పక్కా వచ్చి అన్న ప్రూవ్ చేసుకుంటారు మళ్ళీ ఒకసారి ఇండస్ట్రీ ఎలా ఏలాలో చూడండి.
అంటే ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు?
2000 కోట్ల వరకు కలెక్ట్ చేస్తుంది.
ఆ! అంటే మూవీలో శ్రీలీల ఐటెమ్ సాంగ్ చేస్తుందంట కన్నా. అంటే 'pushpa 1'లో సమంత చేసింది. మరి ఎవరి ఐటెమ్ సాంగ్ బాగుంటది అనుకోవచ్చు?
మళ్ళీ సమంతే వచ్చి మళ్ళీ ఐటమ్ సాంగ్ చేస్తే ఈసారి ఫ్యాన్స్ అందరూ ఇండస్ట్రీ కూడా దద్దరిల్లిపోద్ది.
హ్మ్. ఆ!
శ్రీలీల అందరూ వేస్ట్, మళ్ళీ సమంతే రావాల.
ఆ! ఆ! ఓకే. ఎందుకన్నా అంత ఎక్స్‌పెక్టేషన్స్ మూవీ మీద?
pushpa 1 చూసావా అసలు ఏట్ లేకంటే ఎంత హిట్ అయిందో అక్కడ నమ్మకం సుకుమార్ అండ్ బన్నీ అన్న.
ఆ! అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంటదనుకో.
మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చేసి ఉత్తనే గిత్త తమ్నేల్ పెట్టినందుకు అంత అరాచకం చేసుడు అవసరం అంటారా?
అవసరం అంటే కొన్ని కొన్ని జర్లు అలాగే జరుగుతాయి, కానీ సినిమా వస్తే కదా డిసెంబర్ 5 వస్తే తెలుస్తుంది.
మరి చిల్లరగా అవుతున్నట్టు అనిపిస్తలేదా మీకు? ఒక అభిమానులుగా ఒక చిల్లరగా చేయట్లేదు అనిపిస్తలేదా?
అప్పుడప్పుడు అన్నీ చేయాలన్నా
అప్పుడు అంటే ఎవరిని భయపెట్టిద్దామని చేస్తున్నారు?
భయం ఏం లేదే, సినిమా వస్తుంది చూపెడుతుంది ఎలా ఉంటుందని.
రేపు పోయింది అనుకో,
అంటే
పోదు పోయిందన్న, ఆ సినిమా కాకపోతే ఇంకో సినిమా, ఆ సినిమా కాకపోతే ఇంకో సినిమా, సినిమా సినిమా తీస్తూనే ఉంటాడు అన్న.
అంటే వరుణ్ తేజ్ ఇండైరెక్ట్‌గా అల్లు అర్జున్‌కి ఒక కామెంట్ చేసిండు అనుకోవచ్చా మొన్న?
ఆ కామెంట్స్ చేయడం పట్టించుకోం మేము, అంతే.
అంతేనా? అంటే
కామెంట్స్ పట్టించుకున్నావు. నిన్న ఎందుకు ఆఫీస్ మీద దాడి చేశారు మీ వాళ్ళు?
అది నేను చేయలేదు కదా.
నువ్వు అభిమానం అంటే అల్లు అర్జున్ అన్న పేరు ఒకటే, అల్లు అర్జున్ హీరో ఒకటే, pushpa సినిమా ఒకటే, అభిమానులు మీరు ఒకటే కదా. మరి కామెంట్స్ పట్టించుకున్న వాళ్ళు మరి ఎందుకు ఆఫీస్ మీద దాడి చేశారు అంటే అల్లు అర్జున్ దృష్టికి ఆకర్షించడానికి
అభిమానం అంటే మేము డైరెక్ట్ ఫ్యాన్స్ కాదు, సినిమా కోసం సుకుమార్ డైరెక్షన్, సుకుమార్ ఫ్యాన్స్ మేము. సుకుమార్ ఫ్యాన్స్, ఓన్లీ సుకుమార్ ఫ్యాన్స్ కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నాను.
ఆ!
సుకుమార్ ఫ్యాన్స్ ఆ డైరెక్షన్లో వస్తుంది కాబట్టి ఎంత చేస్తున్నాం అంతే.
ఆ!
బన్నీ కోసం మేము ఏం చేయలేదు ఇంతవరకు.
అంటే డీఎస్‌పీ తప్పుకున్నాడంటగా సినిమాలో నుండి, మరి ఏమన్నా టాక్
డిఎస్ కాకపోతే ఇంకో తమన్ వచ్చాడు కదా, ఇది కాకపోతే వేరే వాళ్ళు ఇష్టం లేకపోతే చేయరు, ఇష్టం ఉన్న వాళ్ళు చేస్తారు అంతే.
ఆ!